నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల హడావిడి కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రధాన పార్టీలు అన్నీ కూడా లోక్సభ ఎన్నికలపై కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాయి. సో మిగతా పార్టీల సంగతి పక్కన పెడితే రాష్ట్రంలో కాషాయ పార్టీ పరిస్థితి కాస్త గందరగోళంగా ఉంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో 4 స్థానాలు గెలిచినా కూడా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత చతికిలబడినటువంటి పరిస్థితి. సో వచ్చే లోక్సభ ఎన్నికల్లో అయోధ్య రామనామంతో పాటు మోడీ చరిష్మా దేశవ్యాప్తంగా 400 పైగా సీట్లు సాధిస్తామని చెప్పేసి బీజేపీ ధీమాగా ఉంది. అయితే తెలంగాణలో కనీసం 10 సీట్లు గెలవాలని చెప్పేసి కమలనాథులు తీవ్ర స్థాయిలో కసరత్తులు చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే వివిధ రకాలైనటువంటి వ్యూహాలు కూడా రచిస్తున్నటువంటి పరిస్థితి. సో అందుకు బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసేలా కొంత బీజేపీ అధిష్టానం ఆర్గనైజింగ్ సెక్రటరీగా చంద్రశేఖర్ తివారికి బాధ్యతలు అప్పగించింది. కానీ బీజేపీలో కీలక నేతల మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరు ఇప్పుడు తీవ్ర స్థాయికి దాల్చుకుంది. సో ఎంపీ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలవాలంటే మాత్రం పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా బలోపేతం చేయాలన్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా బూత్ స్థాయి కమిటీలు వేయాలని చెప్పేసి హైకమాండ్ ఆ రాష్ట్ర నాయకత్వానికి ఆదేశించినా కూడా అవేవి కూడా నేటికి కూడా కార్యరూపణ దాల్చినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ సమస్యలన్నింటిపైన కేవలం 3 నెలల్లోనే ఆ చంద్రశేఖర్ ఎలా అధిగమిస్తారనేది కొంత ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి చెప్పుకోవచ్చు. సరిగ్గా అసెంబ్లీ ఎన్నికలకు ఏడాది ముందు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఎవరైతే శ్రీనివాసులు ఉన్నారో మరోసారి రాష్ట్రానికి పంపించారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో సంస్థాగత కార్యదర్శి లేకుండానే ఆ పోటీకి దిగి ఓటమి పాలైనటువంటి తర్వాత ఇప్పుడు ఎంపీ ఎన్నికలకు కూడా కాషాయ పార్టీని ఎలా సిద్ధం చేస్తారు అనేది కొంత ప్రశ్నార్థకంగా మారింది. సో రాష్ట్ర బీజేపీ నేతల మధ్య గల ఆధిపత్య పోరు ఎలా అధిగమించాలి, బూత్ లెవెల్లో పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఈ సమస్యలన్నింటినీ కూడా దాటి వచ్చే ఎన్నికల్లో తివారీ పార్టీని ఎలా గెలిపిస్తారు, లేదా కొంత ఈ ఆధిపత్య పోరులో ఆయనే కొంత నలిగిపోతారా అన్నది కొంత ప్రశ్నార్థకంగా మారింది. సో భవిష్యత్తులో తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీలో కీలక నేతల మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరు వల్ల కేడర్ తమ సమస్యలపై చెప్పుకునేందుకు పార్టీ సంస్థాగత కార్యదర్శి వద్దకు క్యూ కొడుతున్నటువంటి పరిస్థితి. సో తమ సమస్యలను తివారీ వద్ద మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి. సో వాటన్నింటినీ కూడా నోట్ చేసుకున్నటువంటి ఆయన పూర్తి స్థాయి నివేదికను హైకమాండ్కు పంపించి ఆ వారిచ్చే సూచనలు ఆధారంగా కూడా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఎటు చూసినా కూడా బీజేపీ పార్టీ గతంలో ఏదైతే 2019లో లోక్సభ ఎన్నికల్లో 4 స్థానాలు గెలిచింది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో గెలిచిన సీట్ల కంటే కొంత మెరుగైనటువంటి ప్రదర్శన కనిపించి 8 స్థానాల వరకు గెలుచుకోగలిగింది. కానీ ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో కీలక నేతల ఓటమి పాలు కావడం, సో వారి మధ్య ఇప్పుడు టికెట్లకు సంబంధించి వర్గపోరు నడుస్తుండడం అనేది కొంత బీజేపీకి ప్రశ్నార్థకంగా మారింది. సో ఇప్పుడు వచ్చినటువంటి ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అని చెప్పేసి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.